ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి ప్రభుత్వ వైద్యశాల నందు దర్శి ప్రధాన వైద్యాధికారి సుమన్ ఆధ్వర్యంలో హాస్పిటల్ నందు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ సుమన్ మాట్లాడుతూ పచ్చదనం, పరిశుభ్రత పరిరక్షణ కోసం మనమందరం పాటుపడాలని అన్నారు. అనంతరం షేక్ మహమ్మద్ రఫీ మాట్లాడుతూ వాతావరణంలో ఉష్ణోగ్రతల తగ్గుదల ఉండాలంటే ప్రతి మనిషి బాధ్యతగా వారి ఇంటి పరిసరాల్లో మొక్కలు పెంచాలని అన్నారు. అనంతరం డాక్టర్ గీతా పద్మ మాట్లాడుతూ చెట్లు నరకడం వల్ల వర్షాలు సరిగా పడవని అన్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ పూజిత, డాక్టర్ మోహన్, శివకుమార్, టీడీపీ ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్, ప్రభుత్వ వైద్యశాల సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రకరకాల ఇబ్బందులు పడుతున్నాము. ఇలా పచ్చ మొక్కలు అనేటువంటి నీడనివ్వడము ప్లస్ మనతో మన ఆక్సిజన్ ఇవ్వడము.
మొక్కలు నరకడం అనేది పర్యావరణంలో చాలా తేడా తెలుస్తుంది. ఏంటంటే గ్లోబల్ వార్మింగ్, అంతా వేడి పెరిగిపోయి వర్షాలు పడకపోవడము, చాలా మందికి నీడ లేకపోవడం, ఇలాంటి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. అందువల్ల అందరం మొక్కలు నాటుతూ ఉంటే ఏంటంటే మళ్ళీ పర్యా పర్యావరణం నార్మల్గా ఉండి సమతుల్య పర్యావరణం వచ్చి టైంకి వాన వానలు పడడం కానీ, ఈ టెంపరేచర్లో హెచ్చు తగ్గులు కానీ ఇవన్నీ నార్మల్గా ఉంటాయి. ఇలాంటి కార్యక్రమాలు మాకు అందించినందుకు గారికి thank you.